మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని Mahakaleshwar Jyotirlinga దర్శనం చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు. ఆ మహాశివుని అనుజ్ఞ లేకుండా ముందుకు అడుగు వేయలేం. అయితే ఈ మహాకాళేశ్వరుడు ఎప్పటి నుంచి ఉజ్జయినిలో ఉన్నాడో ఎవరూ చెప్పలేరు. మహాకాళేశ్వరుడు 43 లక్షల సంవత్సరాల క్రితం కృతయుగంలో ఆవిర్భవించినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తోంది. ఉజ్జయిని శివలింగాన్ని స్వయంభువుగా పరిగణిస్తారు. మానవుడు నిర్మించిన శివలింగం కాదని స్వయంగా ఉద్భవించిందని, అంతేకాదు ఈ ఆలయంలో నిర్వహించే భస్మ ఆరతికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ప్రతి సోమవారం రోజున చితి నుంచి తీసుకొచ్చిన భస్మంతో అభిషేకం చేస్తారు. కానీ ప్రతిరోజు కూడా స్వామివారికి భస్మహారతిని ఇస్తారు. ఒక్క సోమవారం మినహా మిగిలిన రోజుల్లో ఆవు పిడకలను కాల్చగా వచ్చిన భస్మంతో హారతిని ఇస్తారు. పూర్వం రోజుల నుంచి ఈ ఆలయంలో ఓ ఆచారం ప్రచారంలో ఉంది. నమ్మకం ప్రకారం రాత్రి సమయంలో రాజు లేదా మంత్రులు ఈ ఆలయంలో నిద్రించేందుకు అనుమతి ఉండదు. ఒకవేళ రాజు లేదా మంత్రి ఈ ఆలయంలో నిద్రిస్తే ఆలయ దైవత్వానికి, ఆలయ పవిత్రతకు భంగం కలుగుతుందని నమ్మకం. రాజా విక్రమాదిత్య కాలం నుంచి ఆ ఆచారం వాడుకలో ఉంది. ఉజ్జయిని జ్యోతిర్లింగం మిగతా జ్యోతిర్లింగానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ శివలింగం దక్షిణాముఖంగా ఉంటుంది. అందుకే ఈ ఆలయాన్ని దక్షిణామూర్తి అని కూడా పిలుస్తారు. ఇక ఉజ్జయిని ఆలయంలోని మూడో అంతస్తులో నాగచంద్రేశ్వర ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని సంవత్సరంలో నాగపంచమి రోజున మాత్రమే తెరుచుకుంటుంది. ప్రతిరోజు వేలాది మంది భక్తులు స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో పెద్ద ఎత్తున స్వామిని దర్శించుకోవడం విశేషం.